ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రాత్రికి నీ baba చెప్పేది శ్రద్ధగా విను. గురువారానికి ఒక మంచి వార్త నువ్వు వినేలా చేస్తాను. నిర్లక్ష్యం చేయకు బిడ్డా, నువ్వే నష్టపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని ఈరోజు పంపారు, ఎలాంటి వార్తని మనకు అందజేయబోతున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చి ఓపికగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది అని ఎన్నోసార్లు చెప్పాను కదా. అయితే baba, నేను ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎప్పటికి నా కోరిక తీరుతుంది తండ్రి? అసలు నేను కోరుకున్నది తీరుతుందా లేదా అని ఆలోచిస్తున్నావు కదా. నేను నీ తండ్రిని అయినా కూడా నీ మీద మాత్రం నమ్మకం కోల్పోలేదు baba అని అడుగుతున్నావు కదా. నాకు తెలుసు బిడ్డా, నువ్వు ఇప్పుడు నన్ను 100 ప్రశ్నలు అడగాలని అనుకుంటున్నావు. వాటన్నిటికీ నేను ఇప్పుడు సమాధానమిస్తాను. కాలం అనేది మన ఇష్ట ప్రకారం రాదు కదా, అది రావాల్సినప్పుడే వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు బాధపడకుండా, నీ మనసు కృంగిపోకుండా ఉండడానికే ప్రతిరోజు నేను నీతో మాట్లాడుతున్నాను. మరి baba, అందుకోసం ఎన్నో సంవత్సరాలు ఎదురు చూడాలా అని అంటున్నావా? అలా ఏం కాదు తల్లి, నీ ప్రతి ప్రార్థన నెరవేరడానికే ఈ కాలం అవసరం. నువ్వు నా పూజలు చేయడానికి, నన్ను ప్రార్థించడానికి, నా పాదాల దగ్గర శరణాగతి పొందడానికి, నా ఆశీర్వాదం నీకు కలగడానికి ఎలాంటి కాలమూ అవసరం లేదు. నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడూ నీతోనే నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. అలానే నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఒక మంచి వార్త అందజేస్తాను. ఆ వార్త విన్నాక నీకు మంచి కాలం వచ్చేసింది అని నీకే తెలుస్తుంది బిడ్డా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అవకాశాన్ని వదులుకోవద్దు. నేను నీకోసం తెచ్చే ఈ మంచి వార్తని స్వీకరించు. ఇక నీ సమస్త కోరికలు నెరవేరినట్టే.
నీ జీవితంలో అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో అని ఎదురు చూసే నీకు ఒక మంచి వార్తని అందజేస్తాను. అప్పటి వరకు నీ బాబాని నమ్మి నమ్మకంతో ఉండు. నీ బాబా నీకు ఏం చెప్పబోతున్నారో అర్థమైంది కదా? ఇక ఎందుకు తల్లి నీ మనసులో ఇంకా అంత అలజడి ఉంది? నేను ఎప్పుడూ నీ చెయ్యి వదలనని తెలుసుకో. నీకు కావలసినవన్నీ నేను నీ చేతిలో పెడతాను. నీ జీవితంలో ఒక ప్రకాశవంతమైన వెలుగుని కూడా అందిస్తాను. నువ్వు అస్సలు బాధపడకు బిడ్డా. ఇప్పుడు నీకు కష్టకాలం వచ్చింది అనంటే త్వరలోనే నీకు పట్టరాని ఆనందం కలగబోతుంది అని అర్థం. నీ సాయి లీలలు అని గుర్తుంచుకో బిడ్డా. మరి నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని ఆశగా అడుగుతున్నావా? ఇదిగో అందుకు సమాధానం రేపు చెప్పబోతున్నాను. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి, తప్పక అలానే జరిగి తీరుతుంది. రేపు తప్పకుండా నువ్వు కోరింది జరుగుతుంది. అస్సలు నిర్లక్ష్యం చేయకు. నా మాటలు విన్నవారి దగ్గర నా మాట నేను నిలబెట్టుకుంటాను. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డల పాపకర్మలను నేను అనుభవిస్తాను. ఒంటరిగా నువ్వు పడే కష్టం, నువ్వు కార్చే కన్నీరు ఎప్పుడూ కూడా వృధా కాదు. నీకు తోడు నీడగా నేనుంటానని తెలుసుకో. నా ఈ మాటలు విన్నావు కదా, ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. గురువారానికి ఒక మంచి వార్తతో నీ దగ్గరకు వస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.